Hello all, let's get ready with me. నేనైతే నా ఆధార్లో ఫోటో చేంజ్ చేసుకోవడానికి వెళ్తున్నానండి. నేను రీసెంట్లీ డెలివర్డ్. సో నిన్న అంగన్వాడీకి వెళ్తే అక్కడ నాకు నా ఓల్డ్ పిక్తో రీసెంట్ వన్ మ్యాచ్ అవ్వలేదు. సో నాకు రీసెంట్ వన్తో అప్డేట్ చేయించుకోమని చెప్పారు. అందుకని అది చేంజ్ చేయించుకోవడానికి వెళ్ళాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ స్పీడ్గా రెడీ అయిపోతున్నాను, ఎందుకంటే మా బుడ్డోడు లెగుస్తాడు, స్పీడ్గా వెళ్ళాలి, కంప్లీట్ చేసుకొని వచ్చేయాలి. మీ సేవలో చేస్తారని చెప్పారండి. సో నేను ఇప్పుడు మీ సేవకు వెళ్ళబోతున్నాను. అక్కడ పని అవ్వలేదు, నేను చూడాలి అవుతుందో లేదో గ్యారంటీ లేదు. ఎందుకంటే నాకు అయితే మేబీ ఐదర్ మీ సేవలో అవ్వచ్చు, లేదంటే పోస్ట్ ఆఫీస్ are బ్యాంక్లో చేస్తారు అని చెప్పారు. సో మీ సేవని నేను ఫస్ట్ ఆప్షన్ పెట్టుకున్నాను. సో అక్కడికి వెళ్ళి చూడాలి. ఎందుకు ఇంత స్పీడ్గా రెడీ అవుతున్నానంటే మా బుడ్డోడు లెగుస్తాడు, వాళ్ళు లేచేలోపే నేను వెళ్ళేసి వచ్చేయాలి స్పీడ్గా. చిన్నపిల్లలు కదా, హ్యాండిల్ చేయడం చాలా కష్టం. సో మా అమ్మగారు చూసుకుంటున్నారు. నేనైతే నెక్స్ట్ 3 డేస్లో నేను మా అత్తయ్య గారింటికి వెళ్ళబోతున్నానండి పుట్టింటి నుంచి. సో నేను వెళ్ళేలోపే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి మ్యాక్సిమం. సో నేనైతే మా బాబుకి బర్త్ సర్టిఫికేట్ కూడా అప్లై చేస్తాను, అది నెక్స్ట్ వీక్ వస్తుందని చెప్పారు. సో దాన్ని కలెక్ట్ చేసుకోవడానికి మా డాడీ వెళ్తారు మున్సిపాలిటీ ఆఫీస్కి. సో ఇంకా నేను వచ్చేసి ఈ ఆధార్ పని కంప్లీట్ చేసేసుకోవాలండి. మ్యాక్సిమం ఈ వీక్లోనే కంప్లీట్ చేసుకోవడానికి చూస్తాను. సో ఇక్కడైతే నేను సింపుల్గా బ్లాక్ బీడ్స్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు కూడా నేను ఇంతే సింపుల్ అండ్ బేసిక్ లుక్తో రెడీ అవుతూ ఉంటాను ఎప్పుడు బయటకు వెళ్ళాలన్నా కూడా. చూసారు కదా, నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సో ఇక్కడ వచ్చేసి నేను మా నాన్నగారితో మీ సేవకి వెళ్ళాను ఫస్ట్. సో ఆబ్వియస్లీ మీ సేవలో అయితే పని అవ్వలేదు, మమ్మల్ని తిరిగి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళమని చెప్పారు. సో ఇక్కడ పోస్ట్ ఆఫీస్కి వచ్చాం. ఇక్కడైతే తిరిగి నెక్స్ట్ డే మార్నింగ్ 8 o'clockకి రమ్మని చెప్పారు, టోకెన్ తీసుకోవాలంట. సో ఇక్కడ నా పని అయితే అవ్వలేదండి. Thanks for watching this video. Please like and subscribe. Bye bye.